యాదవ సర్పంచుల సమ్మేళనంలో భాగంగా Telangana Yadava JAC vice chairman ప్రస్తుతం మన ముందున్నారు చిలకల శ్రీనివాస్ యాదవ్ గారు. నమస్తే అన్నగారు, బాగున్నారన్న?
నమస్తే. బాగున్నమ్మా.
సో మరి ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
ఈరోజు చక్కనైనటువంటి కార్యక్రమం, యాదవ జాతినంతా కూడా ఏకం చేసినటువంటి కార్యక్రమం ఇది. ముందుగా మీ RLR TV ఛానల్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ యాదవ్ విజన్ వాళ్ళు కూడా చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సర్పంచులందరినీ కూడా, తెలంగాణలో ఉన్నటువంటి సర్పంచులందరినీ కూడా ఏకం చేశారు. దానిలో భాగంగా యాదవ జేఏసీ వైస్ చైర్మన్గా ఉన్నటువంటి నన్ను చిలకల శ్రీనివాస్ యాదవ్ని, chairman sir doctor Ajay Kumar Yadav గారిని, అదేవిధంగా అంజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ అంజీ యాదవ్ గారిని, అదేవిధంగా చాలామంది టీం సభ్యులందరినీ కూడా, మా టీం సభ్యులందరినీ కూడా ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో యాదవులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలో భాగంగా వీళ్ళందరినీ ఏకం చేయాలని ఒక ఉద్దేశంతో యాదవ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
దాదాపుగా ఇప్పటి వరకు దాదాపు 26 వింగులు మేము తయారు చేస్తాం. యూత్ వింగ్ అని, మహిళా వింగ్ అని, అదేవిధంగా డాక్టర్స్ వింగ్ అని, పోలీస్ వింగ్ అని విధంగా చెప్పుకుంటూ పోతే దాదాపుగా 26 వింగులు మేము తయారు చేసాం. దానికి దాదాపుగా ప్రతి వింగ్లో కూడా అధ్యక్షులను ఏర్పాటు చేసుకుంటూ ఇలా దాదాపు 5000 మంది కమిటీ సభ్యులు మాకు అంతా కూడా తయారైపోయారు.
బా
మా ఉద్దేశం ఒకటే, యాదవులకి ఏంటన్నమాట చాలా సమస్య జరుగుతుంది. దాదాపు ఇన్ని సంవత్సరాల స్వతంత్రం వచ్చినా కానీ యాదవులు కేవలం 29 మాత్రం అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అంటే గెలవటం అంటే అర్థం ఏంటంటే మా హక్కులు మేము సాధించుకోవడానికి అవకాశం కలవనీయలేదు.
ఓకే.
ఎందుకయ్యా అంటున్నా అంటే ఆల్రెడీ ఏంటంటే పెత్తన వర్గాల వాళ్ళు మాత్రం అన్ని కూడా ఉపయోగించుకున్నారు. మా వాళ్ళు చదువు పరంగా ఏందనమాట వెనకబడి ఉండటం జరిగింది. బర్రెలు, గొర్రెలు, ఆవులు మే అనుకుంటూ ఇలా ఉన్నారు. ఒకప్పుడు ఏందనమాట రాజులుగా మహారాజులుగా ఉన్నటువంటి మేము స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళ చేతిలో కాకతీయ వంశం మాదే, అంతకుముందు కట్టబ్రహ్మన్న కడగతిక్కన్న ఈ వంశస్థులందరం కూడా మేమే. కాకపోతే ఏంటంటే రాను రాను కాలంలో ఏందనమాట ప్రాబ్లం పట్టడం జరిగింది. తర్వాత ఏందనమాట ఈ బ్రిటిష్ వాళ్ళతోటి మొఘలాలతోటి సమస్యలు ఎదుర్కొని మేము ఏంటంటే ఆవులు, గొర్రెలు, మేకలు అనుకుంటే వెళ్ళిపోవటం వల్ల రాజ్యాధికారాన్ని చాలా దూరంగా ఉన్నాం, పశువుల కాపరుగా ఉన్నాం. ఒకప్పుడు భూపాలకులు మేము, క్షేత్ర పాలకులుగా ఉన్నటువంటి రాజ్యపాలకులు ఉన్నటువంటి మేము ఇవాళ ఏందనమాట పశుపాలకులాగా తయారైపోయి రాజ్యాధికారానికి దూరంగా ఉండటం వల్ల మేము బానిసలుగా తయారైపోతున్న సిచ్యువేషన్లో ఇప్పుడు యాదవ జాతినంతా కూడా ఏకం చేయాలి, యాదవులందరూ కూడా ఏకం కాండి అని ఒక నినాదంతో యాదవ జేఏసీని ఏర్పాటు చేశాం. దీనికి మా నాయకుడు మా అన్న డాక్టర్ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో దాదాపుగా ఎంతో ఎంతో చలనం తీసుకురావడం జరిగింది. యాదవులందరూ కూడా ఏకమవుతున్నారు. దానిలో భాగంగా కూడా ఇవాళ యాదవ విజన్ అనే వీళ్ళు కూడా ఏందన్నమాట ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది.
అందరి కాన్సెప్ట్ కూడా ఒకటే. దాదాపుగా ఏందనమాట బానిసలుగా ఉన్నాం, బానిసలుగా ఉన్న ఇన్ని సంవత్సరాలుగా బానిసలుగా ఉన్నా కానీ మేము ఏందనమాట ఈ స్వతంత్ర పాలనలో ఇప్పటి వరకు 29 మాత్రం అసెంబ్లీ స్థానాలు మేము గెలుచుకోవడం జరిగింది. అంటే తెలంగాణలో దాదాపుగా 90 నుంచి కోటి వరకు ఉన్నటువంటి జనాభా మేము కేవలం ఏందన్నమాట 29 స్థానాలు మాత్రమే ఎమ్మెల్యే స్థానాలు ఉండటం అనేది ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే అంత బాధాకరమైనటువంటి విషయం. ఇంకోటి ఏంటంటే జనాభా ప్రాతిపదికన మాకు ఎమ్మెల్సీలు రావాలి, ఎమ్మెల్యేలు దాదాపు 25 మంది ఎమ్మెల్యేలు కావాలి. అదేవిధంగా 7 ఎమ్మెల్సీలు, 7 ఎంపీలు, ఈ స్థానాలన్నీ కూడా గెలుచుకోవాల్సినటువంటి పొజిషన్లో ఉన్నటువంటి యాదవ జాతి రానాని వెనకబడిపోతుంటే బాధాకరంగా ఉంది. దానిలో భాగంగా యాదవ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకోటి, యాదవులకి ఎంత రిజర్వేషన్ ఇచ్చినా కానీ మమ్మల్ని బీసీడీలో, బీసీబీలో కొంతమంది ఉన్నారు, బీసీడీలో ఉన్నారు. దీంట్లో ఏందన్నమాట 7% రిజర్వేషన్ ఇస్తే ఈ కోటి జనాభాకి 2.08% మాత్రమే రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది. దీంట్లో ఏందన్నమాట అగ్రవర్ణాలు 8% ఉన్నటువంటి జనాభా, అంటే 13 లక్షలు, తెలంగాణ మొత్తం కూడా 13 లక్షలు ఉన్నటువంటి జనాభాకి 10% రిజర్వేషన్ అందుతుంటే కోటి జనాభా ఉన్నటువంటి మాకు 2.08% రిజర్వేషన్ వస్తే మా పరిస్థితి ఏం చెప్పండి? మమ్మల్ని మేము ఉండటానికి మేము బీసీడీలో ఉన్నాం, కానీ ఏందన్నమాట యాదవులు ఏందన్నమాట ఉద్యోగాల పరంగా అవకాశాలు లేవు. ఆడ కేంద్ర ప్రభుత్వం ఏందన్నమాట గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తుంది. రిజర్వేషన్ ఇచ్చినా కానీ అక్కడ కూడా ఏందన్నమాట ఉద్యోగాలు లేవు. ఈడ గవర్నమెంట్ లో ఫుల్ కాంపిటీషన్ అయిపోయింది. ఇవాళ ఏందన్నమాట యాదవులు మేపుకోవడానికి కావాల్సినటువంటి గొర్రెలు వేసుకొని చూద్దాం, గొర్రెలు మేపుకుందామంటే కూడా గొర్రెలు మేపుకోవడానికి కూడా భూములు లేకున్నటువంటి పరిస్థితి ఏర్పడది. యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. 5,000 కోట్లతోటి బడ్జెట్ తోటి యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. ఇంతవరకు యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు కాదు, అది నిధులు లేవు. ప్రభుత్వం అంతా కూడా యాడేసిన గొంగడ ఆడనే ఉండిపోయింది. యాదవులు ఇంత జనాభా ఉన్నా కానీ కనీస నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చి డెవలప్ చేద్దామని కనీస ధర్మం కూడా ఈ ప్రభుత్వం దగ్గర లేదు. గత ప్రభుత్వం ఏందన్నమాట కొన్ని స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చినా కానీ ఈ ప్రభుత్వంలో ఏందన్నమాట కొద్దిగా వెనకబాటుతనం చేస్తుంది. ఏది ఏమైనా సరే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ సోదరులారా మనం అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. యాదవ జేఏసీ మన అందరి కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. జనాల్లో ఏంటంటే యాదవ్లో చైతన్యం తీసుకురావడం కోసం, రాజ్యాధికార దిశగా తీసుకుపోవడం కోసం, ఉద్యోగాల పరంగా ఐఏఎస్, ఐపీఎస్ అలాంటి ఉద్యోగ కోచింగ్లు ఇవ్వడం కోసం, అదేవిధంగా ప్రతి వింగ్ లో కూడా చైతన్యం తీసుకురావడం కోసం ఏంటన్నమాట సిద్ధంగా ఉంది. కాబట్టి మనం ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో 5000 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని టైంలో యాదవులకి ఏదో శాపం ఉంది, దానివల్ల వెనకబడిపోయారని మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. 5000 సంవత్సరాల టైం కూడా అయిపోయింది, మన మీద ఉన్న శాపం కూడా అయిపోయింది, ఆ కుంతిదేవి ఇచ్చినటువంటి శాపం కూడా అయిపోయింది. మనం ఇవాళ ప్రభుత్వాల మీద తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మనం బానిసలుగా తయారయ్యే సిచ్యువేషన్ ఎదురవుతుంది. కాబట్టి చక్కనైనటువంటి కార్యక్రమాన్ని జేఏసీని ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా కదిలి రండి, మా ఎంట రండి, మా అన్న జేఏసీ చైర్మన్ అజయ్ కుమార్ ఎంట రండి. మేమంతా కూడా యాదవ జాతిని రాబోయే ఎలక్షన్ లో 100 మంది యాదవ ఎమ్మెల్యేలు నిలబెట్టాలన్న సంకల్పంతో, దృఢ సంకల్పంతో ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈ ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నందుకు ఎంతో సంతోషపడుతున్నాను. మా చెల్లెలు మంజుల గారు ఈ RLR TV ద్వారా మమ్మల్ని మా వాయిస్ ని సమాజానికి వినిపిస్తున్నందుకు మీరు ఎంతగానో సంతోషపడుతున్నాను. మీ ఛానల్కి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై యాదవ్.
జై Madhav. Thank you so much అన్న.